బీజేపీ బలపరిచిన ఎమ్మెల్సీ అభ్యర్థి అంజిరెడ్డికి పట్టభద్రులు ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని బీజేపీ జిల్లా మాజీ అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ కోరారు. బిజెపి ఎమ్మెల్సీ అభ్యర్థి అంజిరెడ్డికి మద్దతుగా vemulawada పట్టణంలోని పలు పాఠశాలల్లోని బీజేపీ జిల్లా మాజీ అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ ఆధ్వర్యంలో ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఎన్నికల ప్రచారంలో ఎమ్మెల్సీ అభ్యర్థి అంజిరెడ్డి కుమార్తె సుచిత్రారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న అంజిరెడ్డికి మొదటి ప్రాధాన్యత ఓట్లు వేయాలని పట్టభద్రులను కోరారు. ఈ కార్యక్రమంలోని పట్టణ బీజేపీ అధ్యక్షురాలు రాపెల్లి శ్రీధర్, ఎస్సీ మోర్చా జిల్లా అధ్యక్షులు సంటి మహేష్, నాయకులు రేగుల మల్లికార్జున్, రేగుల శ్రీకాంత్, కోళా కృష్ణ స్వామి, సగ్గు రాహుల్, నరేష్ యాదవ్, నేరేళ్ల సాయి తదితరులు పాల్గొన్నారు.
తో ఓటు వేయించాలని కోరుకుంటున్నాను. మీ ఫ్యామిలీ కానీ ఫ్రెండ్స్ కానీ అందరికీ చెప్పండి.
దేశం
సో అన్ని సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. మరి ఆల్రెడీ చేసిన ఫండ్స్తో పాసిబుల్ అవ్వదు, అందరికీ చాలా ఉపయోగపడుతుంది. మీరు ఏమి ఉండదు వాళ్ళు.
వాళ్ళకి చెప్పండి. భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్సీ పట్టభద్రుల నియోజకవర్గం ఏదైతుందో అభ్యర్థిగా పార్టీ అంజిరెడ్డి గారిని ఫైనల్ చేసింది. గత 15-20 సంవత్సరాల నుంచి కూడా ఎన్జిఓ ఆర్గనైజేషన్ నుంచి ఆ సంగారెడ్డి జిల్లాలో మారుమూల గ్రామాలకు కూడా సేవ చేసిన కీర్తి ఆయనకున్నది అక్కడ. మరి సందర్భంగా కూడా vemulawadaకు సంబంధించి అనేక స్కూళ్ళ ప్రచారం నిర్వహించడం జరుగుతూ ఉంది కనుక ఒక్కసారి ఎమ్మెల్సీ పట్టభద్రులు ఆలోచించమని చెప్తా ఉన్నాం. దేశానికి భారతీయ జనతా పార్టీ తప్ప ఆల్టర్నేట్ లేని ఆలోచన సామాన్య ప్రజల్లో కూడా వచ్చింది. 21 రాష్ట్రాల అధికారంతో ఉన్నది. మరి చిన్న ఉద్యోగులకు టీచర్స్ కానీ ప్రైవేట్ టీచర్స్ కానీ దాదాపు నెలకు 1,00,000 రూపాయల లోపు ఉంటే IT returns ఏవైతే 12 లక్షలు పెంచిన ఘనత కూడా ఎట్ ఏ టైం దాదాపు ఎంత పర్సెంట్ పెంచినా ఒకసారి మీరు అందరూ చూస్తూ ఉన్నారు. మరి దాన్ని దృష్టిలో ఉంచుకొని ఈసారి భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థికి ఒకసారి అవకాశం ఇవ్వాలి. ఖచ్చితంగా మొదటి ప్రాధాన్యత ఓటు ఏదైతుందో అంజిరెడ్డి గారికి వారిని కూడా కోరుతా ఉన్నాం.
పేరు సుచిత్ర, నేను అంజిరెడ్డి వాళ్ళ డాటర్ని. మీ పట్టభద్రులందరూ వైజ్గా థింక్ చేసి మనకు ఉన్న ఆల్టర్నేట్ పార్టీ అంటే ప్రశ్నించే పార్టీ ఏంటి అని థింక్ చేసి బీజేపీ పార్టీ ఓటేయాలని కోరుకుంటున్నాను. మొదటి ప్రాధాన్యత ఓటేయాలని కోరుకుంటున్నాను.